హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐక్ కొట్టండి ఫ్రెండ్స్. ఏమో చేస్తుంది మా వదిన, ఏదో చేస్తుంది. ఏంటిది బుజ్జిది?
మొక్కజొన్న పీసు.
మొక్కజొన్న పీసా? మొక్కజొన్న పీస్ ఏం చేస్తారు?
మొక్కజొన్న పీసు వేడి నీళ్ళల్లో ఉడకబెట్టి తాగితే ఆరోగ్యానికి మంచిదట. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు మంచిది.
ఇక మొక్కజొన్న పీస్ అట, నీళ్ళు ఇది కాగబెడితే ఇట్లా అవుతాయి.
అందరికి అందరు.
మొక్కజొన్న పీస్ ఉంటుందిగా, పైన కంకులు వచ్చేటప్పుడు పీస్ వేస్తుందిగా, ఆ పీస్ అట ఇగో ఇట్లా ఉడకబెట్టుకొని
వేడి
తాగితే వేడి వేడి నీళ్ళు చాయ్ తాగినట్టు తాగితే ఆరోగ్యం మంచిగా ఉంటుంది అట ఫ్రెండ్స్.
అయినా కూడా వైద్యు పెట్టు గిలాసాలల్లా.
ఇంకా గిలాసాలలో పోసుకున్నారు. ఇగో ఇది రేపటికి రేపటికి ఎల్లుండి కట్ట ఇట్లా పీసులు కట్ట కట్టుకొచ్చుకొని తెచ్చి పెట్టుకుంటారు. మంచిగా ఉంటుందా మరి?
మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. తాగుతావా?
ఎవరెవరికమ్మ? నాకు వద్దు, నేను తాగను. మొక్కజొన్న పీసు తెలిసే ఉంటుంది అందరికీ. ఇగో ఇగో వీళ్ళు తాగుతారు, తీసుకోరు. మొక్కజొన్న పీసు
ఇగో మొక్కజొన్న పీసు ఉడకబె
లాస్ట్గా మాట్లాడు.
మొక్కజొన్న పీసు ఉడకబెట్టి అది పొట్టు తీసి మంచిగా కడిగి వేడి నీళ్ళల్లా వేడి నీళ్ళల్లా మరగబెట్టుకొని తాగితే ఆరోగ్యానికి మంచిదట.
ఇది పీసు నార.